ఏం లేకుండా నడుస్తుంది.
నాకు ఫోటోలు అవసరం లేదు, ఎండతో ఉండదు.
అభిమానం చెప్పినామప్ప.
మేము ఒకటి వేస్తాం అట్లా తీసి.
అదే మళ్ళీ పో.
ఇందులో ఏంటి కదా అని. ఇయ్య. ఫస్ట్ ఇయ్య, ఇట్లా తిరిగా.
మట్టి తీసుకో అంజీ, మట్టి తీసుకో.
ఏమో చేస్తారప్ప, ఆటకు రా ఇటకు రాని. ఇంకా అక్క. Okay sir.
Rayadurgam పట్టణ ప్రజల వినోదం కోసం, ఉల్లాసం కోసం వారాంతాల్లో కుటుంబ సమేతంగా కొంతసేపు ఆనందంగా గడపడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం కోసం నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా పట్టణ శివార్లలో నగరవనాన్ని ప్రారంభం చేశాం. గడిచిన 5 సంవత్సరాల కాలంగా ఈ నగరవనం తీవ్రమైన నిర్లక్ష్యానికి గురైంది. ఎక్కడా దీన్ని అభివృద్ధి చేసిన పాపాన పోలేదు.
డోన్ తెని కట్టు మన్హర్.
పట్టణ ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దడంలో ప్రభుత్వం ఎంతమాత్రం శ్రద్ధ చూపలే. ఇప్పుడు మళ్ళీ దీని పనులు తిరిగి ప్రారంభం చేశాం. ఇక్కడ కొన్ని వసతులు కల్పించి ఒక 3-4 గంటల పాటు కుటుంబ సమేతంగా వచ్చి ఈ నగరవనంలో సేద తీరడానికి అవసరమైన వసతులు కల్పిస్తూ ఉన్నాం. తప్పకుండా రాయదుర్గం పట్టణానికి ఒక మంచి పిక్నిక్ స్పాట్ కింద ఈ నగరవనాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నాల్లో భాగంగానే కొన్ని కార్యక్రమాలు ఇప్పుడే ప్రారంభమైనాయి. ఇంకా భవిష్యత్తులో ఈ నగరవనాన్ని వివిధ రకాల సదుపాయాలతో పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు హాయిగా ఆహ్లాదంగా గడపడానికి, కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఇక్కడ సేద తీరడానికి అవసరమైన ఆట వస్తువులు కానీ అట్లాగే ఇతరత్రా సౌకర్యాలు కల్పించి ఉదయము సాయంత్రం పూట వాకింగ్ చేసే వాళ్ళకు కూడా ఇక్కడ సౌకర్యాలు సమకూర్చేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాయదుర్గం ప్రజలకు ఇదొక కానుకగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను.